హాయ్ అండి, welcome to my channel. ఈరోజు గోల్డ్ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఈ గోల్డ్ సేవింగ్ టిప్ అయితే ఎవరైనా ఫాలో అవ్వచ్చు. అంటే మనం గోల్డ్ తీసుకోవాలి అనుకుంటే మనీ ఏ విధంగా సేవ్ చేసుకోవాలి అనేది అయితే మీతో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక అదేవిధంగా ఈ మనీ సేవింగ్ టిప్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందండి. ఇంకా అదేవిధంగా ఇంట్లో ఆడపిల్ల ఉందా అంటే ఇక తనకి ఏదో ఒక వస్తువు అయితే చేయించాలి కదా. ఇక తన కోసమైనా మనం చిన్న చిన్న కొంచెం కొంచెం అంటే ఖర్చులు తగ్గించుకొని మనీ సేవింగ్స్ అనేది అయితే చేసుకొని కూడా మనం ఏదైనా గోల్డ్ అయితే తీసుకోవచ్చండి. ఇక అదేవిధంగా మనం హస్బెండ్స్ని అడిగాము అంటే వాళ్ళు ఒక్కొక్కసారి డబ్బులు ఇస్తారు, ఇవ్వకపోవచ్చు. ఒకవేళ మన దగ్గర ఉన్న అమౌంట్ అంటే మనకి ఖర్చుల కోసం ఎంతో కొంత ఇస్తారు కదా, ఆ విధంగా అమౌంట్ని కూడా సేవ్ చేసి అయితే మనం గోల్డ్ అయితే తీసుకోవచ్చు అనేసి నేను అనుకుంటున్నాను. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ మీ వీల్ని బట్టి అయితే డైలీ లేదంటే వీక్లీ లేదంటే మంత్లీ ఎలా అయినా ఫాలో అవ్వచ్చు, అంటే మీ దగ్గర ఉన్న అమౌంట్ని బట్టి అయితే. ఇక అదేవిధంగా డైలీ మనీ సేవ్ చేయాలి అనుకున్న వాళ్ళైతే ఓన్లీ డైలీ 150 రూపీస్ అయితే సేవ్ చేసుకోవాలండి. ఇంకా డైలీ అంటే ఇక వీక్లీకి మనం ఒక వారంకి 7 డేస్ వస్తాయి కదా, ఆ విధంగా అయితే మీకు సపరేట్గా చూపిస్తున్నాను చూడండి. ఇక 7 డేస్ అయితే సపరేట్గా నోట్ చేసుకొని డైలీ 150 రూపీస్ అయితే సేవ్ చేసుకోవాలండి. ఓకేనా? ఇంకా మీకు వీడియోలో చూపిస్తున్నా కదా, అర్థమయ్యే ఉంటుంది. సెకండ్ డే వచ్చేసి మళ్ళీ 150 రూపీస్. ఈ విధంగా డైలీ 150 రూపీస్ అయితే సేవ్ చేయాలి. అంటే ఇంకా ఆ అమౌంట్ని అయితే ఏం పెంచనవసరం లేదండి. ఇక డైలీ 150 రూపీస్ అయితే సేవ్ చేసుకుంటూ మనం గోల్డ్ అయితే తీసుకోవచ్చండి. ఇంకా అదేవిధంగా వీక్లీ ఒకవేళ చేయాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు మీకు టోటల్ చూపిస్తాను చూడండి. ఇక ఈ వారం రోజులకి 150 రూపాయలు సేవ్ చేస్తాం కాబట్టి 1050 రూపీస్ అయితే అవుతుంది. ఓకేనా? ఒకవేళ మీరు ఈ 1050 రూపీస్ డైలీ 150 రూపీస్ చేయలేము అనుకున్న వాళ్ళైతే ఈ విధంగా వారానికి ఒక 1000 రూపాయలు మాత్రమే పక్కన పెట్టే మనం మనీ సేవ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక అదేవిధంగా మీ వీలు పట్టు అయితే వీక్లీ కానీ లేదంటే డైలీ కానీ సేవ్ చేసుకోవచ్చు. ఇక అదేవిధంగా ఇప్పుడు చూస్తే మనకి ఇక 1000 రూపీస్ సేవ్ చేసుకున్నాము అంటే 4 వీక్స్ కదా మంత్కి. ఇక ఆ విధంగా మనం ఒక మంత్లీ వచ్చేసి అయితే 4000 రూపీస్ అయితే సేవ్ చేస్తున్నాము. ఇక చాలామంది అనుకోవచ్చు ఇంత అమౌంట్ని సేవ్ చేయగలుగుతామా డైలీ 150 రూపీస్ అనేసి అయితే అనుకోవచ్చండి. ఇక మనకి ఎంతో కొంత అమౌంట్ అయితే ఇస్తూనే ఉంటారు కాబట్టి ఇంట్లో అవసరానికి ఆ అమౌంట్లో నుంచి కొన్ని ఖర్చులు తగ్గించుకొని కూడా మనం ఈ విధంగా సేవింగ్స్ అనేది అయితే చేసుకుంటే ఖచ్చితంగా ఒక వస్తువు, ఏదో ఒక వస్తువు చిన్నదే కానీ పెద్దదే కానీ తీసుకోవచ్చు అనేది అయితే నా ఒపీనియన్. ఇక అదేవిధంగా నేను కూడా ఫాలో అయ్యే టిప్స్ మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. చూసారు కదండి, మనం వారానికి 1000 రూపాయలు సేవ్ చేస్తే 4 వారాలలో అయితే 4000 రూపాయలు అయితే వచ్చింది. అంటే ఒక 1 మంత్కి మనమైతే ఖచ్చితంగా 4000 రూపాయలు అయితే సేవ్ చేస్తున్నాము. ఇక అదేవిధంగా ఈ 4000 రూపాయలు ఇంటూ 12 మంత్స్ అంటే మనం సంవత్సరానికి వచ్చేసి 48,000 రూపాయలు అయితే సేవ్ చేస్తున్నాము.
ఇక ఈ వీడియో అయితే మీకు అర్థమైందనేసి అనుకుంటున్నాను. ఈ విధంగా అమౌంట్ని అయితే సేవ్ చేసుకొని ఒక వస్తువు అయితే తీసుకోవాలనేసి అయితే నేను అనుకుంటున్నాను. ఇక అదేవిధంగా ఇప్పుడు సెకండ్ టిప్ అండి. సెకండ్ టిప్ అంటే 150 రూపీస్తో మనం సేవ్ చేస్తే ఎంత అమౌంట్ వస్తుంది అన్నది అయితే ఇప్పుడు మనం అనుకున్నాం కదా. ఇక ఈ 150 రూపీస్తో మనం సేవ్ చేసిన అమౌంట్, డైలీ సేవ్ చేసిన అమౌంట్ వచ్చేసి 1050 రూపీస్ వస్తుంది. కాబట్టి 1050 ఇంటూ 4 వీక్స్ అంటే మనం ఒక 1 మంత్కి వచ్చేసి అయితే 4200 రూపీస్ అయితే సేవ్ చేస్తున్నామండి. ఇక అది కూడా తక్కువ అమౌంట్ అయితే కాదు కదా. అదేవిధంగా ఈ 4200 రూపీస్ని మనం 12 మంత్స్ అంటే సంవత్సరంకి ఎంత అమౌంట్ వస్తుంది అన్నది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను చూడండి. ఇక ఎంత అమౌంట్ అయినా ఉన్నాయండి, మనం సేవ్ చేసుకోవాలి. ఆ అమౌంట్తో ఒక వస్తువు తీసుకోవాలని అయితే టార్గెట్ పెట్టుకోవాలి. అంటే అది ఒక ఛాలెంజ్లా తీసుకొని అయితే మనం మనీ సేవింగ్ చేసామంటే ఖచ్చితంగా మనం సేవింగ్స్ అయితే చేయగలము. అదేవిధంగా మనం అనుకున్న వస్తువు కూడా తీసుకోగలం. ఓకేనా? ఇక చూసారు కదండి, ఇక్కడ 4200 ఇంటూ 12 నెలలు అంటే సంవత్సరానికి మనం 50,400 రూపాయలు అయితే సేవ్ చేస్తున్నాము. ఇక ఇది కూడా తక్కువ అమౌంట్ అయితే కాదు కదా. ఈ అమౌంట్తో కూడా మనం ఖచ్చితంగా గోల్డ్ తీసుకోవచ్చు అనేసి అనుకుంటున్నాను. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. Thanks for watching.